హలో ఫ్రెండ్స్, నమస్తే. వాహనదారులకు గుడ్‌న్యూస్. మార్కెట్లోకి హైబ్రిడ్ స్కూటర్. హైబ్రిడ్ వాహనాలకు మార్కెట్లో క్రేజ్ పెరుగుతుంది. మారుతి సుజుకి, టయోటా, హోండా వంటి కంపెనీలు తన హైబ్రిడ్ కార్లను మార్కెట్లోకి విడుదల చేశాయి. హైబ్రిడ్ వాహనాలకు మార్కెట్లో క్రేజ్ రోజు రోజుకి పెరుగుతుంది. మారుతి సుజుకి, టయోటా, హోండా వంటి కంపెనీలు తమ హైబ్రిడ్ కార్లను మార్కెట్లోకి విడుదల చేశాయి. హైబ్రిడ్ వాహనాలు మైలేజ్లో మెరుగ్గా ఉండడమే కాకుండా పర్యావరణానికి తక్కువ ముప్పు కలిగిస్తాయి. అలాగే హైబ్రిడ్ సిస్టమ్ కావడం వల్ల వాటి పనితీరు కూడా మెరుగ్గా ఉంటుంది. అయితే మార్కెట్లో కంపెనీ హైబ్రిడ్ స్కూటర్లు కూడా తయారు చేస్తున్న సంగతి తెలిసింది. అవును, భారతీయ మార్కెట్లో ఒక కంపెనీ తన స్కూటర్లో కార్ లాంటి హైబ్రిడ్ ఇంజిన్ అందిస్తుంది. ఈ కంపెనీ మాత్రమే భారతీయ మార్కెట్లో ద్విచక్ర వాహన తయారీ సంస్థగా పేరుగాంచింది. ఈ కంపెనీ హీరో మోటోకార్ప్, బజాజ్ లేదా టీవీఎస్ కాదు. జపాన్కి చెందిన యమహా హైబ్రిడ్ ఇంజన్తో కూడిన స్కూటర్ శ్రేణిని భారత మార్కెట్లో విక్రయిస్తుంది విక్రయిస్తుంది. యమహా ప్రధానంగా భారతదేశంలో టీమ్ స్కూటర్లను విక్రయిస్తుంది. అయితే ఇందులో హైబ్రిడ్ స్కూటర్లు ఇంజన్లతో వస్తాయి. ఈ one twenty five C C స్కూటర్లో blue core hybrid టెక్నాలజీతో కొన్ని ఇంజన్లు కంపెనీ పనిచేస్తుంది. యమహా ఫ్యాసినో రేజర్లో తేలికపాటి హైబ్రిడ్ టెక్నాలజీ కోసం స్మార్ట్ మోటార్ జనరేటర్ ఉపయోగించింది. స్కూటర్ ఇంజిన్ స్మార్ట్ జనరేటర్గా పనిచేస్తుంది. ఇది స్కూటర్లో ఇన్స్టాల్ చేసిన చిన్న లిథియం అయాన్ బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. స్కూటర్ వేగం తగ్గినప్పుడల్లా ఈ జనరేటర్ సక్రియం చేయబడి గతిశక్తిని విద్యుత్తుగా మార్చి బ్యాటరీలో నిల్వ చేస్తుంది. అదే సమయంలో మళ్ళీ స్కూటర్ వేగాన్ని పెంచినప్పుడు ఈ జనరేటర్ ఎలక్ట్రిక్ మోటార్ లాగా పనిచేసి స్కూటర్ వెనుక చక్రానికి మరింత శక్తిని అందిస్తుంది. తద్వారా స్కూటర్ మెరుగైన పికప్ పొందవచ్చు. ఎత్తైన రోడ్లపై కూడా మరింత శక్తిని అందించడానికి ఈ వ్యవస్థ స్కూటర్కు సహాయపడుతుంది. అదే సమయంలో ఈ సిస్టమ్తో స్కూటర్ జీరో పాయింట్ ఐదు ఎన్ఎం ఎక్కువ టార్క్ని పొందుతుంది. Yamaha Fascino Razr one twenty five blue core hybrid engine పదహారు శాతం ఎక్కువ మైలేజ్ని ఇస్తుంది. యమహా ఈ రెండు స్కూటర్ల మైలేజ్ లీటర్కు అరవై ఆరు కిలోమీటర్లుగా క్లెయిమ్ చేసింది. పవర్ ఫిగర్ గురించి మాట్లాడుతూ రెండు స్కూటర్లు mild hybrid one twenty five C C fuel injected engine అమర్చారు. ఈ ఇంజిన్ ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు బీహెచ్పి పవర్, పది పాయింట్ మూడు ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తుంది. అయితే ప్రస్తుతం Yamaha Fascino one twenty five Delhi ex showroom ధర డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల నుంచి తొంభై మూడు వేల ఆరు వందల ముప్పై రూపాయల మధ్య ఉంటుంది. అయితే రేజర్ వన్ ట్వంటీ ఫైవ్ ధర ఎనభై నాలుగు వేల ఏడు వందల ముప్పై నుంచి ప్రారంభమై తొంభై రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయల వరకు ఉంది. కంపెనీ రెండు స్కూటర్లతో పాటు వివిధ రకాల ఉపకరణాలు కూడా అందిస్తుంది. Hello friends.